Welcome to B10 News. ప్రతిక్షణం ప్రజా సమస్యపై పోరాటం. చిత్తూరు జిల్లా పుంగనూరు నియోజకవర్గ పుంగనూరులో బీసీవై పార్టీ అధినేత రామచంద్ర యాదవ్ ఇంట్లో సందడి చేసిన సినీతార తమన్నా. సంక్రాంతి పండుగ ముగ్గుల పోటీ బీసీవై పార్టీ అధినేత రామచంద్ర యాదవ్ నిర్వహించారు. ఈ పోటీలో గెలుపొందిన వారికి బహుమతులు అందజేయడానికి సినీ తారలు actor Tamannaah, singer Sunitha, anchor Suma పాల్గొని బహుమతుల్ని ప్రదానం చేశారు. సినీ తారలను చూడడానికి ప్రజలు ఎగబడ్డారు.
51,000 నగదు బహుమతి. బా, కృషి చేసి గెలుచుకున్నావు. నేను ఉండుంటే నా పోటీలో అందుకే వచ్చింది. Thank you, thank you. ఇలా వచ్చింది, ఇలా వచ్చారు. నెక్స్ట్ బాగా వేయడం వల్ల 100 ఇందులో సెలెక్ట్ చేసుకొని ఇందులో నుంచి లక్కీ డిప్ ద్వారా మొదటి బహుమతి, రెండో బహుమతి, మూడో బహుమతి ఇవ్వడం జరుగుతుంది. మరి ఈ రోజు మీరు ఇవాళ ఇంటికి క్యాష్ తో వెళ్ళబోతున్నారు. రెడీనా? ఓకే, సో తమన్నా గారు ఫస్ట్. పుంగనూరు మున్సిపాలిటీకి సంబంధించి ఎవరికి బహుమతి వస్తుందో చూద్దాం. ఇది మొదటి బహుమతికి సంబంధించి దీనికి ఏడుగురు కదండి, ఏడుగురు. అందులో పుంగనూరు మున్సిపాలిటీ ఫస్ట్ మొదటి బహుమతి ఏడుగురికి ఇస్తున్నారు. అందులో పుంగనూరు మున్సిపాలిటీ నుంచి ఆర్ వసంత కుమారి. కంగ్రాచులేషన్స్ వసంత కుమారి. 51,000 నగదు బహుమతి. బా, కృషి చేసి గెలుచుకున్నావు. నేను ఉండుంటే నా పోటీలో అందుకే వచ్చింది. Thank you, thank you. ఇలా వచ్చారు. నెక్స్ట్ పుంగనూరు మండలం
అక్క, వెనకాలకి రాండి, వెనకాలకి రాండి అక్కడ అరుస్తా ఉన్నారు, వెనకాలకి రాండి.
జె లోహిత, జె లోహిత. అంటే 7 మండలాల్లో నుంచి ఒక్కొక్క దాంట్లో ముగ్గురు ముగ్గురు ముగ్గురికి ఇచ్చారు. ఆ తర్వాత మూడో బహుమతి కింద నాకు తెలిసి దగ్గర దగ్గర 60 మందికి మూడో బహుమతిని ఇవ్వడం జరిగింది. పైగా ఇవ్వడం అంటే ఒక అమౌంట్ని పంచడం కాదు, ఏడుగురికి 50-50 వేలు చొప్పున ఇవ్వడం అంటే అది చిన్న విషయం కాదు. నిజంగా నేను అభినందిస్తున్నాను ఆడవాళ్ళందరినీ ఇంత బాగా ఎంకరేజ్ చేస్తున్నందుకు. ఎందుకంటే వాళ్ళు రాత్రి పగళ్ళు ఇళ్లలో కష్టపడతారు. ప్రతి ఒక్క మహిళ స్టార్ మహిళే. వాళ్ళందరినీ ఎంకరేజ్ చేస్తున్నందుకు చాలా సంతోషంగా ఉంది. ఇలాంటివి ఇంకా ముందు ముందు చాలా జరగాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అండ్ సునీత గారు ఉన్నారు, ఆవిడ కూడా.
అందరికీ నమస్కారం. తెలుగు వాళ్ళకి చాలా పెద్ద పండగ అంటే సంక్రాంతి పండగ. సో ఈ సంక్రాంతి పండుగ సందర్భంగా చాలామంది ఆడవాళ్ళని ఒక చోట చేర్చి వాళ్ళు ఒక్కొక్కళ్ళు ఈరోజు బహుమతులు ఇస్తూ ఉంటే చాలా ఎమోషనల్గా ఫీల్ అవ్వడం, వాళ్ళు ఆ బహుమతి తీసుకునేటప్పుడు అదంతా చాలా ఎమోషనల్గా అనిపించింది, చాలా సంతోషంగా ఉంది. సడన్గా ఇప్పుడు నేను మైక్లో మాట్లాడుతున్నాను. అందరికీ నమస్కారం. పుంగనూరు మండలంలో మున్సిపాలిటీలో ఇవాళ ఒక యూనిక్ కార్యక్రమంలో పార్టిసిపేట్ చేయడం జరిగింది. రామచంద్ర యాదవ్ గారు చాలా బాగా కండక్ట్ చేశారు, అద్భుతంగా కండక్ట్ చేశారు సంక్రాంతి సంబరాలు. తెలుగు వాళ్ళకి అత్యంత ముఖ్యమైన పెద్ద పండుగ సంక్రాంతి అవ్వడం, అందులో ముగ్గులు గొబ్బెమ్మలు అనగానే హైదరాబాద్లో ఉండే మాకు ఆ ఊహే చాలా ఆనందంగా ఉంటుంది. సో ఇవాళ బహుమతులు పొందిన ఆడవాళ్ళందరికీ చాలామంది సంతోషంతో ఇంటికి తిరిగి వెళ్ళడం చాలా సంతోషంగా అనిపించింది. ఇటువంటి కార్యక్రమాలు నిర్వహించిన మీకు మనస్ఫూర్తిగా ధన్యవాదాలు ఎంకరేజ్ చేస్తున్నందుకు. అండ్ ఇటువంటివి ఇంకా బాగా.